సేవ చేయడానికి ప్రతి ఒక్కరిని దేవుడు పిలిచాడు. నేను మరలా చెబుతున్నాను, మనందరం సేవ చేయాలి. దేవుని పనిలో పాలిభాగస్తులు అవ్వాలి. పాస్టర్ గారి పని అది. ఎస్, ఏది నా పని? గాడిది పని గాడిద చేయాలి, కుక్క పని కుక్క చేయాలి. బల్ల సిద్ధపరచడం, అభిషేకించబడి ప్రతిష్ఠించబడి, అది నా పని. బలిపీఠం నిలబడి ఉపదేశం ఇవ్వడం నా పని. బలిపీఠం పైన జరిగే పరిచర్య ఉంది, బలిపీఠం కింద జరిగే పరిచర్య ఉంది. బలిపీఠం పైన జరిగే పరిచర్య యాజకత్వంలో ప్రతిష్ఠితులు జరిగించాలి ఇవి. కానీ బలిపీఠం కింద జరిగే పరిచర్య అక్కడున్న లేవి గోత్రికులు, ఎక్కడ ప్రత్యక్ష గుడారంలో. సంఘానికి వచ్చేపాటికి విశ్వాసులకు దేవుడు అవకాశం ఇచ్చాడు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. ప్రత్యక్ష గుడారంలో అయినా యాజకులు ఉన్నారు. ప్రధాన యాజకుడు ఒకడే. సంవత్సరానికి ఒక్కసారి ప్రత్యక్ష గుడారంలో 3 భాగాలు ఉంటాయి. అతి పరిశుద్ధ స్థలానికి వెళ్తాడు. యాజకులు పరిశుద్ధ స్థలంలో ఆవరణలో పరిచర్య చేస్తారు. ఈ యాజకులకి సహకారంగా ఒక యాజకుడి దగ్గరికి గొర్రె తెచ్చారనుకోండి, గొర్రెను యాజకుడే కోసి ఆ రక్తం ఆయనే బట్టి ఆ ప్లేట్లు పట్టుకొని మళ్ళా ఆ బలిపీఠం మీద రక్త ప్రోక్షణ చేసుకుంటా వెళ్ళి మొత్తం చిలకరిస్తూ వెళ్ళి మళ్ళీ ఒక పక్కన ఆ వధించబడిన ఆ గొర్రెను తగలబెట్టాలి, బూడిద చేయాలి. శ్రేష్టమైన వాటిని పక్కన పెట్టి బూడిద చేయాలి. ఆ బూడిదన్ని కూడా ఒక ప్లేట్లు ఎత్తాలి. ఇదంతా ఒక్కడే చేస్తే ఎట్ట కుదురుద్ది? కనుక ఒక పక్కన యాజకుడు చేస్తూ ఉంటే టపా టపా టపమంటూ, ఏమండి హాస్పిటల్కి వెళ్ళండి, డాక్టర్ గారు ఒక్కడే ఉంటాడా, నర్సులు కూడా ఉంటారా, అసిస్టెంట్ డాక్టర్ ఉంటారా? ఉంటేనే కదా అది జరిగేది. అన్నిటికీ చేస్తున్నాడు అనుకోండి, పేషెంట్లు ఏమైపోతారు, మధ్యలో ప్రాణాలు వదిలేస్తారు. అంతేందుకంటే ప్రతి పనిలో పొలం పనికి ఎవరో ఒకరు తోడుండొద్దు. ఖచ్చితంగా చేదోడు ఉంటేనే టకా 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 పని రన్ అవుద్ది. అట్లాగే పరిచర్లో కూడా సహకారంగా దేవుడు ఆ రోజులో లేవీలకు ఇచ్చాడు. చూడండి యిర్మీయా పుస్తకం 33:22.
నా సేవకుడైన దావీదు సంతానము నాకు పరిచర్య చేయు లేవీయులను లెక్కింపలేనంతగా నేను విస్తరింపజేయుదును.
లెక్కింపలేనంతగా.
మరియు యెహోవా వాక్కు.
మరియు జాగ్రత్తనండి, నాకు పరిచర్య చేసే లేవీయులను, అంటే పరిచర్య చేసే భాగ్యం లేవి గోత్రానికి ఇచ్చారు. ప్రధాన యాజకత్వం అహరోను వంశానికి ఇచ్చాడు. పరిచర్య చేసే బాధ్యత లేవి గోత్రానికి ఇచ్చాడు. అంటే బలిపీఠం మీద జరిగే పరిచర్యకు ప్రతిష్ఠితుడు అవసరం, బలిపీఠం కింద జరిగే పరిచర్యకు ఏర్పాట్లు, అలాగే దేవుని ఆలోచనలో ఆసక్తి కలిగిన వారికి ఈనాటి సంఘంలో ఆ అవకాశం దేవుడిచ్చాడు. మనందరం పరిచర్య చేయాలి, ఏదో ఒక పరిచర్యలో పాలు పొందాలి.